Welcome to Suman T V. నేను మీ సుమంటి వినాయక్. జనరల్గా డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఒక్కొక్కరు అంటే ఒక్కొక్క అపార్ట్మెంట్లో నంబర్ వైజ్ ఉంటూ ఉంటారు. అంటే కొంతమంది డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం సెలెక్ట్ చేసుకుంటారు, కొంతమంది ఏమో అంటే అద్దెంట్లో దిగినప్పుడు ఇంకా తప్పక ఇది బాగుంది అని వాస్తు ప్రకారం వెళ్ళిపోతూ ఉంటారు. కొన్ని కొన్ని నెంబర్స్ ఎలాంటి పాజిటివ్ వైబ్స్ని క్రియేట్ చేస్తాయి? ఈరోజు మనతో పాటు కిరణ్ నెహ్రూ గారు ఉన్నారు. అది వారి మాటలో తెలుసుకుందాం. Hello sir.
Hello నాన్న.
అపార్ట్మెంట్స్లో కనుక మనం చూసుకుంటే one nought one, one nought two అట్లా ఒక్కొక్క అపార్ట్మెంట్కి ఒక్కొక్క బిల్డింగ్ ఒక ఇది ఉంటుంది, నంబర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఎస్. ఒక్కొక్క బిల్డింగ్‌కి ఒక్కొక్క నంబర్ ఉంటుంది. హ్మ్.
న్యూమరాలజీ అటువంటి వాటికి అసలు ఏం చెప్తుంది? అంటే పాజిటివ్ వైబ్స్ని ఇచ్చేటువంటివి ఏ ఏ నెంబర్స్ ఎక్కువ పాజిటివ్ వైబ్స్ ఉంటాయి?
నాన్న, యూజువల్‌గా అపార్ట్మెంట్‌లో నైంటీ పర్సెంట్ బిల్డింగ్ నంబర్స్ అన్నీ పాజిటివే. నైంటీ పర్సెంట్.
ఉమ్.
బట్ మనకు మ్యాచింగ్ నంబర్ ఏది? ఫర్ ఎగ్జాంపుల్, నేను వన్ టెన్ నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో పుట్టాను. నేను వన్ సిరీస్. వన్ సిరీస్ సూర్య భగవానుడు, గురువు, దీవెనలు, దారి చూపించేదంతా సూర్యుడు.
ఉమ్.
సో ఈ ఇలాంటి వాళ్ళు వన్ జీరో ఫైవ్ బిల్డింగ్ తీసుకున్నారనుకోండి, వన్ జీరో ఫైవ్ అంటే సిక్స్, సిక్స్ అంటే శుక్రుడు. డబ్బులన్నీ వెళ్ళిపోతాయి, అన్వాంటెడ్ కోరల్స్ వస్తాయి, పీస్ ఆఫ్ మైండ్ ఉండదు, హెల్త్ పాడైపోతుంది. సో వన్ సిరీస్ వాళ్ళు సిక్స్ సిరీస్ బిల్డింగ్లో దిగకూడదు.
ఉమ్.
అదేవిధంగా వన్ సిరీస్ వాళ్ళు ఎయిట్ సిరీస్ అవాయిడ్ చేయాలి. అంటే one zero seven, two zero six, three zero five అంటే వన్ సూర్యభగవానుడు తండ్రి, ఎనిమిది శనీశ్వరుడు కొడుకు.
ఉమ్.
తండ్రి కొడుకులు వే వేరే వేరే క్వాలిటీస్. తండ్రి ఏమో చూసి చూడనట్టు పో, మన తన చూడు, మనోడు వదిలేయి.
ఉమ్.
కొడుకు ఏమంటాడంటే ధర్మం పాటిస్తే మెచ్చుకుంటా, అధర్మం చేస్తే శిక్షిస్తా, వెంటనే తప్పుకి శిక్ష.
ఉమ్.
సో శనీశ్వరుడు చాలా చాలా నిజాయితీ, అంటే ఒక కర్ర పట్టుకొని కరెక్ట్గా ఉంటాడు, రాంగ్ ఫటన్ కొడతాడు.
ఉమ్.
సో ఈ తండ్రి కొడుకుల ఈ డిఫరెన్స్ వల్ల వన్ సిరీస్లో వాళ్ళు ఈ ఎయిట్ సిరీస్ కానీ సిక్స్ సిరీస్ కానీ హౌస్ తీసుకుంటే చాలా ప్రాబ్లం. నేను చాలామందిని చూశాను, నేను నన్ను అడ్వైస్ అడిగినందుకు నేను చెప్తాను.
ఉమ్.
సో వన్ సిరీస్లో ఉన్నప్పుడు బెస్ట్ హౌస్, ఆ బిల్డింగ్లో నైంటీ పర్సెంట్ మంచివే, but which is the best for us. So బఫేకి వెళ్ళాము, వంద రకాలు ఉన్నాయి, ఏదంటే తినం కదా, మనకు స- నచ్చింది, మనసు నచ్చిందే కదా.
అవును.
సో ఈ వన్ సిరీస్ వాళ్ళకి వన్ జీరో నైన్ లేదా త్రీ జీరో సెవెన్ లేదా ఫోర్ జీరో సిక్స్ లేదా ఫైవ్ జీరో ఫైవ్, ఇవి టాప్.
ఉమ్. ఉమ్.
టూ జీరో ఎయిట్ కూడా మనం పెద్దగా ప్రిఫర్ చేయము.
ఉమ్. ఉమ్.
టూ జీరో ఎయిట్ కన్నా one zero nine, three zero seven, four zero six, five zero five. Five zero five అనేది ఏంజల్ నంబర్.
సో లాట్ ఆఫ్ గ్రోత్ ఉంటుంది. త్రీ జీరో సెవెన్ త్రీ అంటే జూపిటర్ దేవతల గురువు, మూడు ముళ్ళు ఏడు అడుగులు త్రీ జీరో సెవెన్.
హ్మ్. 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 హ్మ్.
సో ఆ ఇంట్లో అన్ని శుభ శుభవార్తలు, అన్ని మంచి పనులు, గ్రోత్లు, హ్యాపీ న్యూస్లు వింటారు.
హ్మ్.
సో వన్ సిరీస్లో పుట్టిన వాళ్ళు నేను చెప్పిన నంబర్స్ తీసుకోండి. దయచేసి వన్ సిరీస్లో పుట్టిన వాళ్ళు అన్నీ కూడితే సిక్స్ కానీ ఎయిట్ కానీ వద్దు. ఇంట్లో పెయింటింగ్స్ కూడా ఈ వన్ సిరీస్ వాళ్ళు green colour, black colour avoid చేసి ఎక్కువ yellow, white and blue colour paintings ఉంటే ఆ ఇంట్లో వాళ్ళు ప్రశాంతంగా ఉండగలరు.
హ్మ్.
వైఫ్ అండ్ హస్బెండ్ కన్వర్జేషన్స్ బాగుంటాయి. గ్రీన్ వేసుకున్నారనుకోండి, ఆ గ్రీన్ పడినప్పుడు ఏమవుతుందంటే కోపం పెరుగుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
బ్లాక్ మామూలుగా వేసుకోము మనము, బట్ గ్రిల్స్ పెడతాం కదా బయట, చాలా వరకు గ్రిల్స్కి బ్లాక్ పెయింటింగే ఉంటుంది.
హ్మ్. అవునవును.
ఈ one ten nineteen twenty eight వాళ్ళకి బ్లాక్ కలర్ గ్రిల్ పెయింటింగ్, బయట తలుపుకి గ్రిల్, అది బ్లాక్ పెయింటింగ్ వద్దు. దాన్ని కూడా వైట్ కానీ ఎల్లో కానీ బ్లూ కానీ ఈ కలర్స్ ఏం చేస్తాయంటే ఆ కలర్ మన మైండ్ పడినప్పుడు ప్రశాంతత, సో మైండ్ చాలా రిలాక్స్గా ఉంటుంది, ఒక పాజిటివ్ వైబ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
బ్లాక్ are green పడినప్పుడు నెగిటివ్ థింకింగ్, పని బయలుదేరినప్పుడు పని అవుతుందో అవ్వదో, ఎరా ఈ ఇంట్లో వచ్చినప్పుడు పనులు కావట్లేదు నాకు, నెగిటివ్ ఉందా ఆ ఫీలింగ్ వస్తుంది.
హ్మ్.
అదేవిధంగా two eleven twenty twenty nine పుట్టిన వాళ్ళకి మొత్తం బిల్డింగ్ అపార్ట్మెంట్ అంతా కూడితే two vehicle two house number వచ్చేలాగా, like two zero nine, one zero one, three zero eight చాలా అదృష్టాన్ని ఇస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు చాలా సాఫ్ట్ లవ్లీ పీపుల్, ప్రశాంతత కోరుకుంటారు. సో చ చంద్రుల్లో లాంటిది ఇంట్లో ఉంటే వీళ్ళకి ఎలా ఉంటాయంటే పీ మంచి కళలు, వీళ్ళ మంచి కళలు కనేవాళ్ళే వీళ్ళు, క్రియేటివ్ మైండ్, చాలా ఊహాలోకంలో ఉంటారు, మంచిగా నిద్రపోతారు.
హ్మ్. <chuckles> హ్మ్.
అదే టూ నంబర్ వాళ్ళు వన్ హిల్ని తీసుకున్నారనుకోండి, టూ అంటే చంద్రుడు, వన్ అంటే సూర్యుడు, నిద్ర లేకుండా అయిపోతుంది, కొట్లాట్లు, ఆ ఇల్లు కూడా అమ్మేయాల్సి వచ్చే అవసరం వస్తుంది.
హ్మ్. <chuckles>
So ఆ discomforts.
yes.
So three twelve twenty one థర్టీలో పుట్టిన వాళ్ళు మొత్తం కూడితే three number, like three three zero zero లేదా ఫోర్ జీరో ఎయిట్ ఈ నంబర్స్ తీసుకుంటే త్రీ వాళ్ళకి బాగుంటుంది.
హ్మ్.
త్రీ వాళ్ళకి వద్దని నంబర్ సిక్స్ నంబర్ వద్దు. త్రీ అంటే జూపిటర్ దేవతల గురువు, సిక్స్ అంటే రాక్షసుల గురువు.
హ్మ్.
పొరపాటున త్రీ సిరీస్లో పుట్టిన మనము సిక్స్ ఇంట్లోకి five zero one four zero టూలో చేరామంటే మొత్తం డబ్బంతా ఆవిరైపోతుంది. చాలా పవర్ ఉంటుంది సార్. మనం ఉండే ఇల్లే మన గుడి.
అబ్బా!
ఇంట్లోకి చెప్పులు వేసుకుని లోపలికి పోము, ఇంటి బయట మన పైగా మన నేమ్ ప్లేట్ ఉంటుంది.
హ్మ్.
సో బయట ఎవరు వెళ్ళినా, నేను వెళ్ళినా ఎవరు వెళ్ళినా బయట చెప్పులు వేసుకొని బెల్ కొట్టి ఉన్నారా సార్ ఉన్నారా. సో మన ఇల్లుని అంత పవిత్రంగా చూసుకునే ఇల్లులో నంబర్ బాగాలేకపోతే అశాంతి, డబ్బులు.
హ్మ్.
అంటే కొంతమంది నేను చూశాను సార్, త్రీలో పుట్టిన వాళ్ళు సిక్స్ నెంబర్ ఇల్లు చూసినప్పుడు వంద కోట్లు ఉన్న వాళ్ళు కూడా they have lost lot of money.
హ్మ్.
Sir నా దగ్గరకు వచ్చి, సార్ గ్రాఫు బాగున్నాం సార్, ఈ ఇంట్లోకి వెళ్ళాక సడన్గా మేము చాలా లాస్ అయిపోయినాం సార్, డబ్బు స్టక్ అయిపోయింది సార్, కోర్టు కేసులు ఇరుక్కున్నాం సార్.
హ్మ్.
సార్ ఇది four zero two sir, six sir, ఉండకూడదు సార్, మీరు మీరు ఇంట్లోంచి బయట వచ్చేసేయండి, వేరే ఇంటికి వెళ్ళిపోండి, బాడిగిల్లనా ఇది సొంత ఇల్లైనా వదిలేయండి, బాడిగ ఇంటికి వెళ్ళిపోండి, మీరు త్రీ ఇంట్లోకి వెళ్ళండి. త్రీ అంటే నిత్య కళ్యాణం, పచ్చతోరణం. ఎప్పుడైతే ఇల్లు మారుతారో ఆ అడ్డంకులను తొలగిపోయి రావాల్సిన డబ్బులు రావడం, కోర్టు కేసుల్లో కూడా వీళ్ళ విజయము, సో మళ్ళా డబ్బు ధన లాభము, మంచి హ్యాపీనెస్. సో అంత పవర్ ఉంటుంది మన సెలక్షన్ ఆఫ్ హౌస్లో.
అబ్బా!
నేను ఇప్పుడు వరకు నేను ఏ ఇంట్లో ఉన్నా కూడా ఫైవ్ నెంబరే. నేను మొన్నటిదాకా శ్రీనగర్ కాలనీలో ఫోర్ జీరో వన్, అంతకుముందు వన్ జీరో ఫోర్.
<chuckles>
సో ఆ ఫైవ్ అనేది నన్ను వదలదు. Five is my lucky number.
అబ్బా!
So almost seven eight houses ఉన్నా తిరుపతిలో, కర్నూలులో, హైదరాబాదులో, all are five number. Five అంటే divine blessings of the Buddha, బుధుడు.
యెస్.
సో మనం ఆ ఇంట్లో మంచి ఆలోచనలు వస్తాయి ఫైవ్ ఇంట్లో ఉంటే. సో ఫోర్ పుట్టిన వాళ్ళు ఫోర్ నంబర్ హౌస్లో ఉండొద్దు.
హ్మ్.
ఫోర్లో పుట్టిన వాళ్ళు మళ్ళీ two zero two, four zero zero ఈ నెంబర్స్లో ఉంటే డిలే అయిపోతుంది, వర్క్ అంతా డిలే.
హ్మ్. హ్మ్.
సో ఫోర్లో పుట్టిన వాళ్ళు ఫైవ్ నంబర్ హౌస్లో ఉండాలి. సో ఫో ఫోర్లో వాళ్ళకి ఏంటంటే నిజాయితీ, తెలివి, కష్టపడే గుణం.
యెస్.
ఈ ఫైవ్ నంబర్ ఇంట్లో ఉంటే అదృష్టం. ఫైవ్లో మాటకారులుగా ఉంటారు, మంచి life. So one two three four five వాళ్ళకి నేను చెప్పిన హౌస్ నంబర్స్ వాడుకోగలిగితే ఎలాంటి అడ్డంకులు లేవు. సో మనం తెలిసి తెలిసి రాంగ్ ఇంట్లో హౌస్ నంబర్లోకి వెళ్తే మన డబ్బులకి ఇబ్బందులు, మన health problems, wife and husband ఆ ఇంట్లో బాగుండాలి, కొట్లాడుకోవడం, విడిపోవడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలామంది వన్లో పుట్టిన వాళ్ళు సిక్స్ నెంబర్ ఇంట్లో ఉంటే వైఫ్ అండ్ హస్బెండ్ భయంకరమైన కొట్లాట్లు.
యెస్.
మనం ఆ హౌస్ మార్చండి, లేదా స్టిక్కర్ అతికిమంటాను. మనం సొంత ఇల్లు కొనేసాము, సో వన్ జీరో ఫైవ్ నేనేం చేస్తాను పక్కన డి, వాళ్ళు వన్ కదా, one zero five D is equal to మళ్ళీ టెన్ వన్.
<chuckles> ఎస్.
అలా చిన్న చిన్న చిట్కాలు చెప్తాను ఆల్రెడీ ఇల్లు కొనేసి ఉంటే.
<chuckles>
తద్వారా అదృష్టాన్ని మళ్ళీ మనం పిలుచుకోవచ్చు, ప్రశాంతంగా జీవించవచ్చు. ఎందుకంటే house number is very very important,
Yes. Yes. Anyways thank you అండి. ఎందుకంటే అద్దింట్లో ఉండేటప్పుడు కూడా ఏ నంబర్‌ని చూస్ చేసుకోవాలని చెప్పడానికి మాత్రం the best video ఇది.
చాలా చాలా important sir.
Yes. Thank you so much doctor Kiran Nehru గారు.
Thank you sir. So మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth nine one, నా personal WhatsApp number nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. Second nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine, eight six double eight eight six double eight zero six double eight double eight, eight six double eight zero six double eight double eight.
Eight six double eight one five double seven double seven eight six double eight one five double seven double seven. ఒక నంబర్కి పెట్టిన వాట్సాప్ ఇంకో నంబర్కి పెట్టకండి. అంతమంది మీ జాతకాలు చూడాల్సిన అవసరం లేదు. డీటెయిల్స్ ఒక్క నంబర్కి పెట్టి ఆపేసేయండి. చాలామంది చూస్తున్నాను, పది నంబర్లు ఉంటే పది నంబర్లకి పెడుతున్నారు. సో అన్నిటికీ వాయిస్ ఇవ్వాల్సింది నేనే. మీరు స్టాఫ్కి పెట్టినా స్టాఫ్ నాకు ఫార్వర్డ్ చేస్తారు, నేను మళ్ళీ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను, వాళ్ళు మీకు ఫార్వర్డ్ చేస్తారు. సో ఒక పేరు చూశాక మళ్ళీ అది రిప్లై ఇవ్వను ఇంకోసారి. కాబట్టి దయించి అందరికి పెట్టకండి. పేరు బాగుందంటే మీరు లక్కీ, బాలేని వాళ్ళు తొందరగా అపాయింట్మెంట్ తీసుకోండి, డైరెక్ట్ ఆర్ ఆన్లైన్. ఈ పేరులో ఒక అక్షరం మార్పు మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి సక్సెస్ని ఇస్తుంది. More than forty one lakhs successful clients ఉన్నారు. నేను రెండు వేల మూడులో డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారికి ఇచ్చాను. టూ థౌజండ్ ఫోర్ పీరియడ్లో తమన్నా టిఏ ఎంఏ ఎన్ఎన్ ఏఏహెచ్, అమీర్ ఖాన్ ఏఏ ఎంఐఆర్కేహెచ్ఎన్, ఇష్క్ సినిమా ముందు నితిన్కి, పదో క్లాస్లో ఉన్నప్పుడు నిఖిల్ సిద్ధార్థ్ హీరోకి, పదో క్లాస్లో ఆయన ఉన్నప్పుడు. సో రెండో క్లాస్లో మూడో క్లాస్లో ఉన్నప్పుడు హనుమాన్ హీరో తేజ సర్జాకి. సో అట్లీ డైరెక్టర్ ఏటీఎల్ఐ ఉంటే ఏటీఎల్ఈఈ మురుగదాస్కి, బోయపాటి శ్రీను గారికి రెండు వేల ఆరులో పద్దెనిమిదేళ్ళ క్రితం ఇచ్చానండి. సో మేము వరల్డ్ వైడ్ క్లయింట్స్ ఉన్నారు. కంప్లీట్ నేను ఫైవ్ ఇయర్స్గా టీవీ అన్నీ వదిలేసి ఓన్లీ యూట్యూబ్ చేసుకుంటున్నాను. టీవీ చేస్తే మొత్తం రాష్ట్రాలను తిరగాల, బెంగళూరు, కేరళ, బాంబే, ఢిల్లీ తిరిగే ఓపిక లేదు కాబట్టి ఓన్లీ హైదరాబాద్లో ఉండి I'm getting all online appointments. I think this is very cool for me. Vizag పోవాలా, రాజమండ్రి పోవాలా, భీమవరం పోవాలా, విజయవాడ పోవాలా, గుంటూరు పోవాలా. అప్పుడు నెలకి ఇంచుమించు పద్దెనిమిది క్యాంపులు వెళ్ళేవాడిని. ఇప్పుడు యాభై ఏళ్ళు వయసు, ఓపిక తగ్గింది. ఒకే హైదరాబాద్లోనే ఉంటూ అందరినీ ఆన్లైన్ మోటివేట్ చేస్తూ కరెక్షన్స్ ఇస్తున్నాను. సో మీకు మంచి లైఫ్ కావాలనుకుంటే నా అడ్వైస్ తీసుకోవచ్చు. ఎందుకంటే నా దగ్గర పనిచేసేవాళ్ళు more than one fifty members. నేనేం నేర్పించలేదు, నా మాటలు విని ఒక ఐదేళ్ళు పదేళ్ళు వచ్చని చాలామంది కర్నూలులో, అనంతపూర్లో, విజయవాడలో, హైదరాబాద్లో ఆఫీసులు పెట్టుకున్నారు. నేను వాళ్ళ పేర్లు యూట్యూబ్ చెప్పకూడదు, ధర్మం కాదు. చాలామంది వెళ్ళి కరెక్షన్లు చేసుకొని పాడైపోతున్నారు. సో ఇది ఇది మన పేరు కాదు, ఇది జీవితం. రాంగ్ కరెక్షన్స్ వల్ల ఇబ్బందులు ఉంటాయి. ది బెస్ట్ని కలవండి, the best life lead చేయండి. God bless you. This is your brother Doctor Kiran Nehru, M B B S.
So చూశారు కదండి వీడియో. సో న్యూమరాలజీలో సో ఆల్ ఓవర్ ఇండియాలోనే నెహ్రూ గారు దాన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట ఇక్కడికి. దాని తర్వాత ఆయన వారసత్వం కిరణ్ నెహ్రూ గారు, ఆయన ఆయన కుమారుడు కిరణ్ నెహ్రూ గారు దీన్ని కంటిన్యూ చేయడం జరిగింది. సో ఇవాళ ఇండియాలో న్యూమరాలజీ ప్రకారం నేమ్ కరెక్షన్స్ ఏది ఉన్నా సరే క్లియర్ చేసుకొని చిన్నపిల్లల పేర్లు పెట్టే విషయం దగ్గర నుంచి కార్పొరేట్ బిజినెస్ లోగోస్ కానివ్వండి, లేదంటే వాటికి సంబంధించినటువంటి నెంబర్స్ కానివ్వండి, ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనేది వాళ్ళు మాత్రమే ఇస్తూ ఉంటారు.
మీరు గనక డాక్టర్ కిరణ్ నెహ్రూ గారి దగ్గరికి ఎవ్రీ సండే పర్సనల్ అపాయింట్మెంట్, అది కూడా వన్ టు వన్ అపాయింట్మెంట్ తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి ఎన్రోల్ చేసుకోవచ్చు. జనరల్ ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్ ఉంటుంది. బట్ ఎవ్రీ సండే మాత్రం మీరు ఫిజికల్ అపాయింట్మెంట్ తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి సంప్రదించవచ్చు, కాల్ చేయొచ్చు. అయితే ఇందులో కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఉన్నాయి. ఆ కాంటాక్ట్ నెంబర్స్ కూడా మూడు నెంబర్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటిది nine one double three seven eight nine one double nine. So అదొక కాంటాక్ట్ నెంబర్ అయితే, సెకండ్ది double nine double six triple zero three one seven, ఇదొక contact number. And third contact number eight six double eight zero six double eight double eight. So ఈ మూడు కాంటాక్ట్ నెంబర్కి మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఫిజికల్ మీటింగ్ కావాలి అనుకున్నా కూడా డైరెక్ట్గా, అండ్ దాంతోపాటు ఆన్లైన్లో కావాలనుకున్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ సంప్రదించండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.